సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జగిత్యాల జిల్లా మెట్పల్లి డీఎస్పీ ఉమామహేశ్వరరావు హెచ్చరించారు పోలీసుల ఆధ్వర్యంలో వినాయక మండపాల నిర్వాహకులతో స్థానిక పోలీస్ స్టేషన్లో సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను గణేష్ మండపాల నిర్వాహకులకు సీఎం నిరంజన్ రెడ్డి చదివి వినిపించారు అనంతరం డిఎస్పి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాత్రి పది గంటల లోపే వినాయక మండపాలు దగ్గరున్న స్పీకర్లను బంద్ కావాలన్నారు ఇప్పటికే డీజేలను బయట వర్క్ చేశామని అయినప్పటికీ డీజేలు పెడితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు ప్రశాంత వాతావరణంలో వినాయక నవరాత్రులతో పాటు నిమజ్జనాన్ని జరుపుకుందామని డిఎస్పీ కోరారు ఆ మీటింగ్లో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే రాత్రి పది గంటలకల్లా లౌడ్ స్పీకర్స్ బంద్ చేసుకోవాలి సుప్రీంకోర్టు ఆర్డర్ తది ఎవరైనా సుప్రీంకోర్టు ఆర్డర్ ఆర్డర్ కానీ వ్యతిరేకంగా ఆయన ఇంకా టైంగా పెంచుకొని పెడితే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము అలాగే డీజే కూడా పెట్టకూడదని చెప్పి వాళ్ళకి గట్టిగా చెప్పడం జరిగింది అటువంటి డీజే ఎవరిన ఆల్రెడీ డీజే వాళ్ళని కూడా మేము బైండ్ ఓవర్ చేశాము అందరిని కూడా బైండ్ ఓవర్ చేశాము మా పైన చేసినా కూడా వాళ్ళు ఎవరు నా డీజే ధైర్యం చేసి పెడితే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది అలాగే వీళ్ళందరూ కూడా అంటే ప్రశాంతంగా ప్రతా ప్రశాంతమైన వాతావరణంలో మనం పండుగను చేసుకుందామని చెప్పి ఈ ఆర్గనైజర్ చెప్పాము మా మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా కూడా డైరెక్ట్గా మాకు తెలియజేస్తే ఇరవై నాలుగు గంటలు ఎనీ ఎనీ టైం మేము రెడీగా ఉంటాము మీ ఇబ్బందులు మేము మా ఇబ్బందిగా స్వీకరించి మేము మీ పండుగని సుఖ సంతోషవంత చేసుకోవచ్చు దానికి